అది అండి భోగాపురం మండలం అండి చెరుకుపల్లి పంచాయతీ అండి జగన్మోహన్ రెడ్డి ఏం పథకండి నేను అన్నమాట కాదు రూరల్ ఏరియాలో అమ్మఒడి ఇచ్చాడు ఆటో వాడికి ఇచ్చాడు రకరకాల కార్యక్రమాలు చేశాడు మళ్ళీ ఆయన వస్తేనే బాగుంటుంది చంద్రబాబు నాయుడు ఇంటింటికి సంవత్సరాలు డబ్బులు ఇచ్చాడని వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి ఇప్పుడు నేను సామాన్య ఆటో డ్రైవర్ అండి ఆటో డ్రైవర్కి పాదయాత్రలో పదివేలు ఇస్తానన్నాడు అండి ఓకేనండి ఇస్తున్నారండి అండి కానీ ప్రతి ఒక ఆటో డ్రైవరు రోజుకి ఐదు లీటర్ల డీజిల్ కొడతాడండి పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నదండి డీజిల్ రేటు మన రాష్ట్రంలోకి వచ్చేసరికి వంద రూపాయలు అయ్యిందండి అక్కడికి ఇక్కడ వేరియేషన్ ఎంతండి ఐదు అండి ఐదు రూపాయలు అయితే రోజుకి ఎన్ని లీటర్ ఐదు లీటర్ కూడా సామాన్య ఆటో కూడా అండి రోజుకి ఇరవై ఐదు రూపాయలు నెల మొత్తం మీద ఎంత అవుతుందండి ఈ లెక్కలన్నీ నాకు ఎందుకైనా డబ్బులు పడుతున్నాయా లేదా నాకు నెల వచ్చేసరికి ఇప్పుడు చేస్తాను ఎవరి చేత తీసుకోండి ఎవరికైనా డబ్బులు పడుతున్నాడు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో జన ఇల్లులు మ్యాక్సిమం వంద ఇల్లు ఉంటాయండి ప్రతి గ్రా చిన్న గ్రామంలోనూ ఆ గ్రామంలో పక్కింటికి పక్కింటికి ఒకరికి ఇస్తే ఇద్దరు దగ్గర దొబ్బుతున్నాడు అండి డబ్బులు ఆ విషయం నీకు తెలుసు నువ్వు టీడీపీ వాడు కాబట్టి నేను ఓట్లు తీసుకోవాలని కాదండి ఓట్లు తీసుకున్నాడు తీసుకున్నాడు ఓట్లేస్తారుగా ఎందుకేస్తారండి ప్రతి ఇంట్లో మొబైల్ ఉన్నదండి ప్రతి ఇంట్లో స్టూడెంట్ ఉన్నారండి వాడు ఏ పథకం ఇస్తున్నాడు జనాలు దగ్గర ఎంత తీసుకుంటాడు అంటారు ప్రతి ఒక్కరికి డైవర్ట్ అయిపోయింది అది అతను ఎన్ని అబద్ధాలు చెప్పినప్పుడు గతంలో ఒకసారి ఛాన్స్ ఛాన్స్ అన్నాడండి ఎంతమంది ఎన్ని ప పథకాలు ఇచ్చినా సరే ఆయన విశ్వరూపం జనాలు తెలిసిపోయింది ఇంకా ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పడానికి కూడా జనాలు నమ్మడానికి సిద్ధంగా లేరు ఆయన ఇంటికి పంపించడము జాగ్రత్తగా ఇంటి మాత్రం పంపించడం రెడీ ఉన్నారండి ప్రజలు అయితే గతంలో ఇసుక ఈ ఇసుక సిమెంటు ఈ డీజిల్ పెట్రోలు గ్యాస్ ఇవన్నీ పెరగలేదు అప్పుడు చదవడానికి అప్పుడే అప్పుడు విడతల వరకు జరిగిందండి ఒక డీజిల్ రేటు మీద అయితే అద్భుతూపాయి పెరిగింది అండి ఈయనేటండి గ్యాస్ మే అప్పుడు గ్యాస్ చంద్రబాబు నాయుడు అనేటప్పుడు ఆరు ఆరు వందలకు వచ్చేదండి తన అకౌంట్లో కూడా డబ్బులు పడియండి ఇంకా ఇప్పుడేటండి పన్నెండు వందలు అండి గ్యాస్ పన్నెండు వందలు పడుతుంది గ్యాస్ అన్నం కూడా ఎవడైతే జగన్ కోటేయడండి గంటా శ్రీనివాసరావు గంటా అయితే గెలుస్తారండి ఇక్కడ యాభై అయితే భర్త అండి మొన్న తక్కువలో పడిపోయిన ఈసారి ఎంపీ కూడా ఆయనే గెలుస్తున్నారండి భర్త గారు గెలుస్తారండి ఎందుకంటే ఇది మన నియోజకవర్గం వర్గం కాదు సార్ పక్కన ఏజ్ అది నెలిమర్ల ఇక్కడ సర్వేలో చేస్తుంటే ప్రతి ఒక్కరు ఎక్కడ ఎడిగినా పది మంది కూర్చున్న పది మంది ఇలా టీల్ షాప్ దగ్గర రెస్టారెంట్ల దగ్గర కూర్చున్న దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చంద్రబాబు నాయుడు కోసమే చేస్తున్నారండి డిస్కషన్ అయితే ఆయన సీఎం అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది మన ప్రజలు బాగుపడుతూ ఊరికి ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎన్నో అవకాశాలు ఎవరికి ఊహించినది అసలు నిజంగా ఇలా చేస్తాడని ఎవరు ఊహించారంటే ఏది నిజం చెప్పడు ఏది అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు ఒక్కటన్నా అయిందా అంటే మూడు రాజధానులు అన్నాడు పోలవరం కావట్లేదు గ్యాస్ పెరిగింది కరెంట్ పెరిగింది డీజిల్ పెరిగింది పెట్రోల్ పెరిగింది ఇవన్నీ పెరుగుతుంటే జనాలకు అర్థం కావట్లేదు అందుకే కదండి ఆయన్ని సైక్ అన్నారు సైకింది ఏంటి అన్నారండి ఎవరు మాట వినరు ఇప్పుడు జన ఇప్పుడు జగన్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మినిస్టర్లు అందరూ సీనియర్ నాయకులు అండి వాళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నట్టు పదవులు అనిపించారు వాళ్ళకి పరిపాలన ఎలా చేయాలో కూడా తెలుసు వాళ్ళ మాట వినట్లేదు ఇక్కడ ఏంటంటే అతనికి అహంకారం అనమాట పిచ్చి పరాకాష్ట కూడా ముదిరిపోయింది ఎందుకంటే నూట యాభై ఒక నూట యాభై ఒక మంది సీట్లు ఉన్నాయి ఎవడైనా ఎదురిస్తే అన్ని పక్కకి వెళ్ళిపోమంటాడు అలాంటి ఒక ఇరవై ముప్పై పోయినా నా నష్టం లేదు నేనే సీఎం అని కదా నేనే రా నేనే రాజ్యాధికారి నేనేం చెప్తుంది ప్రజలు వినాలనే ఆలోచనతోటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు ఎందుకని రాజధాని ఎవరండి అడిగారు అప్పుడు ప్రతిపక్షంలో ఉంటాడు అసెంబ్లీలో ఈయన తీర్మానం చేయలేదా రాజ్యా అమరావతి రాజధాని ఇచ్చేటప్పుడు ఈ ముప్పై వేలు ఎకరాలు చాలదు యాభై వేలు ఎకరాలు కావాలని ఆయన అనలేదా ఏం అప్పుడు అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఏంటి అప్పుడు అదే ప్రతిపక్షంలో ఉన్నాడు కదా అప్పుడు చెప్పిన మాట ఏమి ఇప్పుడు చెప్పలేదు రాజధాని మనం అడిగామా రాజధాని ఎప్పుడు సరే అడగలేదు మనం అడిగామంటున్నాడు తెచ్చా తెచ్చాడా తేలేదు ఆ ప్యాలెస్లో కొట్టుకున్నాడు శుభ్రంగా ఏంటి వైజాగ్లో గంజాయి వచ్చింది యాభై వేలు కేజీలు గంజాయి సార్ అభివృద్ధి మాత్రం జరిగిందండి రాష్ట్రంలో మాత్రం అభివృద్ధి ఏంటంటే గంజాయి ప్రతి వీధిలో ప్రతి సందు కూడా గంజాయి ఉంది ప్రతి స్టూడెంట్స్ కూడా గంజాయి అమ్ముతున్నాడు ఈ రోజు డిగ్రీలు చేసుకుని పట్టలు పిహెచ్డీలు చేసుకుని బీటెక్లు చేసుకుని రోడ్ల మీద తిరుగుతున్నాడు ఆ మందు ఉన్నదండి ఇప్పుడు తాగుతున్న మందు బ్రాండ్ ఆ బ్రాండ్ పేరు తెలియదు ఎవరికి కూడా ఆ నోటాయింధ్రప్రదేశ్ అండి అంటే తన ఒక పిచ్చోడు జనాలు కూడా పిచ్చోళ్ళ తయారు చేద్దాం అనుకుంటున్నాడు అంటే నేను పిచ్చాను కదా జనాలు కూడా పిచ్చాను అయితే అతను మందు తాగితే పిలిచినేను ఉన్నారు గతంలో చంద్రబాబు నాయుడు చంపించాడు అన్నాడు చెల్లెలు కూడా ఉన్నారు అవునండి అప్పుడు ఏంటంటే ఉత్తరాంధ్రకి వచ్చేటప్పుడు కోడికత్తి డ్రామా ఆడాడు రాయలసీమలో రాయలసీమకి వెళ్తేటప్పుడు ఏమో అలా గొడల డ్రామా ఆడాడు అలా బాబాయిని చంపేసింది ఇప్పుడు ఈ వాస్తాంధ్రలో ఏమో ఇది పెట్టాడు అనమాట రాళ్ళతో కొడతాను రాళ్ళతో ఏంటండి పబ్లిక్ లోకి వస్తే చెప్పులతో కొట్టడానికి ఎప్పటి నుంచో ఉన్నారు జనాలు అయితే రాళ్ళతోటి చెప్పులతో కొట్టడానికి రెడీగా ఉన్నారు ఆయన రావట్లేదు ఆయన ఏదైనా దొరికాడు దొరకబట్టి ఎవడో రాయిస్తాండి అది ఒట్టుకున్నట్టు జనాలతో ప్రసారాలు చేసేస్తాడు శంపతి పెరిగిపోతే ఏ శంపతి పెరగదండి పని అస్సలు జీవరండి జగన్ అనే పదం జనాలు మర్చిపోరండి ఇంకా అవునా మీ పల్లెటూరులో ఎలా ఉంది పల్లెటూరులో నేను జీ అండి అసలు కూడా తీసుకున్న మహిళలు ఎవరు వేయరండి సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఏడులో అవతరించిందండి అప్పుడు చాలా మంది ముఖ్యమంత్రులు చేశారండి ఎవరు నాదండల భాస్కర్ రావు నాదండల భాస్కర్ రావు చేస్తూ కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశారు చంద్రబాబు నాయుడు గారు చేశారు రాజశేఖర రెడ్డి చేశారు ఎన్టీ రామారావు గారు చేశారు రోసీ చేశారు కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు వాళ్ళందరూ ఇచ్చారండి పథకాలు వాళ్ళందరినీ తిట్టినా ప్రజలు ఈ ముఖ్యమంత్రి అనేది పెడతారు రీజన్ ఉంటుంది కదా ఏదో రీజన్ ఉన్నది కదా ఎందుకంటే ఏం చేస్తున్నాడో ఆడకు అర్థం కావట్లేదు ప్రజలకు ఇంకేమన్నారు అర్థం అవుతుంది ఆయన చదువుకున్న స్క్రిప్ట్ కూడా ఎవడో రాసిస్తే ఆడ సజ్జల రామకృష్ణ రెడ్డి అటు ఆడు రాసి పూర్తిగా చదవలేకపోతున్నాడు తొత్త తొత్తు తడు ఈ బొత్స గారు తొత్త తొత్త తరు ఏమర్థం అవుతుంది జనాలకి ఒక సైకో పరిపాలన జరుగుతుందండి కక్ష పూర్తంగా రాజకీయం రాజకీయం అంటే ఒకప్పుడు సున్నితంగా ఉండేదండి ఇప్పుడు ఏంటంటే కక్ష పగ కుతంత్రం అంటే పగ తీర్చుకోవాలి ఆడ మీద ఆయన ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి కాదు కదా అధికారం ఇచ్చింది అదే అనుకో అందుకు ఇచ్చారు అనుకుంటాడండి తను ఏమనుకుంటాడంటే పరిపాలన చేయడానికి జనాలు ఇవ్వలేదు నేను కక్ష సాధించుకోవడానికి ఇచ్చారు కదా ఇదే మంచి అవకాశం నెక్స్ట్ ఎలాగ అవకాశం రాదని కక్ష సాధించుకుంటాడండి అంతే థ్యాంక్ అండి వైసీపీ ప్రభుత్వం వచ్చిన కానీ రేట్లు పెరిగిపోయి సామాన్య మానవుడు బతకాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాడు మేము కూడా బొల్లి మీద తిరగాలంటే పెట్రోలు డీజిల్ మొత్తం రేట్లన్నీ బాగా వివర్చం పెరిగిపోయి మీ పేరేంటి మీదే నియోజకవర్గం సార్ నా భీమిలీ నియోజకవర్గం అండి ప్రస్తుతం మన ఎక్కడి నుంచి మాట్లాడు జిల్లా భీమిలీ నియోజకవర్గం తగరపోలసా తగరపోలసలో ఉన్నాం సార్ మీరు ఏం పని చేస్తుంటారు నేను ఆటో డ్రైవర్నండి ఇప్పుడు ఈరోజు ఆటోలు కూడా ఎవరు ఎక్కట్లేదు సార్ చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయి ఆర్థికంగా అందరూ కూడా బాగా వైసీపీ ప్రభుత్వం వల్ల ఇక్కడ ఎలా ఉంది గంటా శ్రీనివాసరావు భరత్ గారు నిలబడుతున్నారు ఎంపీగా భరత్ గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఎలా ఉండబోతుంది ఇండి ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉన్నారండి అవంతి శ్రీనివాస్ గారు మీద బ్యాక్ టాక్ ఉంది గంటావాడి మీద బ్యాక్ టాక్ ఉంది ఈ భీమిలి నియోజకవర్గానికి ఇద్దరూ కూడా ఏమీ చేయలేదు సార్ ఇద్దరు కూడా ఏమీ చేయలేదు అంతకుముందు శ్రీనివాస్ రావు వచ్చారంటే ఏమీ చేయలేదండి లేదంటే ఆస్తులు దోచుకోవడానికే కానీ ప్రజలకు ఏ ఏ సేవ కూడా చేయట్లేదు ఇది కొంచెం కదా సార్ టీడీపీకి టీడీపీ కొంచుకోట మరి వైసీపీ వచ్చింది ఎందువల్ల వచ్చింది మరి వాళ్ళు ప్రవర్తన వాళ్ళు అభివృద్ధి చేయలేదు కాబట్టి వచ్చింది ఇప్పుడు కూడా ఏడు వస్తుందని చెప్పలేము సంక్షేమ పథకాలు ఉపయోగపడతాయంటారా సంక్షేమ పథకాలు పేదవాడికి ఎవరికి రావట్లేదు సార్ పద్దెనిమిది ఐదు పద్దెనిమిది వేల ఐదు వందలు వేస్తున్నారంటే వాళ్ళకి వడ్డీ వ్యాపారస్తులకి వేస్తున్నారండి స్వచ్ఛమైన పేదవాడికి ఏమీ లేదు సార్ వాళ్ళకి ఏదో చెప్పి కారణాలు చెప్పి తొలగించేస్తున్నారు పథకాలు పథకాలు కూడా వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి కానీ రాని వాళ్ళకి రావట్లేదు సార్ అలాగా చాలామంది నిరుపేదలు అయినటువంటి వాళ్ళకి అస్సలు రావట్లేదు సార్ అది పరిస్థితి ఇక్కడ